రీసెంట్గా పుష్ప 2 ప్రొడ్యూసర్స్ మైత్రి మూవీ మేకర్స్ పైన IT అధికారులు రైడ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రైడ్ వల్ల చాలా మందిలో ఒక పెద్ద కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది భయ్యా. అదేంటంటే అసలు పుష్ప 2 మేకర్స్ మీద IT అధికారులు చేసింది అండర్ రిపోర్టా లేదా ఓవర్ రిపోర్టా అని. అయితే దీని గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్ భయ్యా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటగా అండర్ రిపోర్ట్ గురించి మాట్లాడుకుందాం భయ్యా. అండర్ రిపోర్ట్ అంటే వచ్చిన కలెక్షన్స్కి కొంత తగ్గించి వేయడం. అంటే ఇప్పుడు పుష్ప 2 1831 కోట్లు కలెక్ట్ చేసినట్టు మూవీ మేకర్స్ ఒక పోస్టర్ని రిలీజ్ చేశారు కదా, అయితే దానికి 500 కోట్లు తగ్గించి కలెక్షన్స్ని చూపించారని అర్థం. అంటే పుష్ప 2కి వచ్చింది 1831 కోట్లు కాదు, 2300 కోట్లకి పైగా కలెక్షన్స్ వచ్చాయని. ఇది అండర్ రిపోర్ట్ అంటే. ఇక సెకండ్ వన్ వచ్చేసి ఓవర్ రిపోర్ట్. ఓవర్ రిపోర్ట్ అంటే ఏవైతే 1830 కోట్లు వచ్చాయని చూపించారో అవి నిజం కాదని అర్థం. అంటే 1830 కోట్ల కంటే తక్కువగా కలెక్షన్స్ వచ్చినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ మూవీకి 1300 కోట్లు వస్తే దానికి 500 కోట్లు కలిపి 1830 కోట్లు వేశారు చూడు, అది అండర్ రిపోర్ట్ అంటే. మరి ఇప్పుడు పుష్ప 2 మేకర్స్ మీద IT officers under report చేశారా లేదా ఓవర్ రిపోర్ట్ చేశారా అనే డౌట్ కూడా మీలో ఉండొచ్చు. దానికి కూడా మీకు సమాధానం ఇస్తాను. పుష్ప 2 మేకర్స్ మీద నిజానికి జరిగింది అండర్ రిపోర్టు మాత్రమే. అంటే దాదాపు 2300 కోట్లకి పైగా కలెక్షన్స్ వస్తే 1830 కోట్లు వచ్చినట్టు చూపించేశారు. ఇలా ఎందుకు తక్కువగా చూపించారంటే వచ్చిన మొత్తానికి భారీగా ట్యాక్స్ కట్టాల్సి వస్తుందని మూవీ ప్రొడ్యూసర్స్ 500 కోట్లని తగ్గించి పోస్టర్స్ని రిలీజ్ చేశారు. అయితే ఈ విషయం మీద సోషల్ మీడియాలో పెద్ద చర్చే మొదలైంది భయ్య. అదేంటంటే ఇప్పుడు ఎవరైతే అల్లు అర్జున్ అభిమానులు ఉంటారో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే 1830 కోట్లతో బాహుబలి 2ని బ్రేక్ చేసినందుకే ఫ్యాన్స్ అంతా ఓ రేంజ్లో సెలబ్రేట్ చేసుకున్నారు. అలాంటిది ఈ IT ride పుణ్యమా అని వచ్చింది 2300 కోట్లు అని తెలిసాక ఫ్యాన్స్ ఆనందానికి అడ్డే లేదు. ఎందుకంటే దంగల్ మూవీ 2070 కోట్లు కలెక్ట్ చేసి నెంబర్ 1 ప్లేస్లో ఉండేది. అయితే ఇప్పుడు పుష్ప 2కి 2300 కోట్లు వచ్చాయి కాబట్టి దంగల్ కూడా బ్రేక్ అయిపోయింది. సో ఇక ఫ్యాన్స్ అందరూ మా హీరో సినిమానే నెంబర్ 1 ప్లేస్లో ఉందని సంబరాలు చేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఇంకో పక్క యాంటీ ఫ్యాన్స్ అంటే అల్లు అర్జున్ని ఎవరైతే హేట్ చేస్తారో వాళ్ళు తెగ ట్రోల్ చేస్తున్నారు. యాక్చువల్లీ చేసింది అండర్ రిపోర్ట్, కానీ వాళ్ళు ఓవర్ రిపోర్ట్ అనుకొని ఫేక్ కలెక్షన్స్ వేసుకున్నారని వచ్చింది 1300 కోట్లే అని ట్రోలింగ్ మొదలు పెట్టేశారు. ఫైనల్గా నేను అల్లు అర్జున్ ఫ్యాన్స్కైనా హేటర్స్కైనా చెప్పే నిజం ఏంటంటే ఈ అండర్ రిపోర్ట్ ఓవర్ రిపోర్ట్లను పక్కన పెడితే పుష్ప 2కి ఇప్పటి వరకు ట్రేడ్ లెక్కల ప్రకారం జెన్యున్గా 1900 కోట్ల గ్రాస్ వచ్చింది. అండర్ రిపోర్ట్ ప్రకారం ఎక్కువని చెప్పను, ఓవర్ రిపోర్ట్ ప్రకారం తక్కువని చెప్పను. కానీ నిజానికి జరిగింది మాత్రం అండర్ రిపోర్ట్ కాబట్టి ఒకవేళ అది నిజమైతే పుష్ప 2కి వచ్చింది 2300 కోట్లే. ఇక చూడాలి మరి పుష్ప 2 మేకర్స్ ఏమైనా అఫీషియల్గా ఎంత కలెక్ట్ చేసిందని ఒక పోస్టర్ని రిలీజ్ చేస్తే అప్పుడు తెలుస్తుంది కదేంటో అనేది. సో ఇది గైస్, పుష్ప 2 కలెక్ట్ చేసింది ట్రేడ్ లెక్కల ప్రకారం 1900 కోట్లు. అండర్ రిపోర్ట్ నిజమైతే అది 2300 కోట్లు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్లో చెప్పండి భయ్యా.